పంతొమ్మిది వందల యాభైలో Harald Alexander అనే యువకుడు జర్మనీలోని హ్యాంబర్గ్లో ఉండేవాడు. ఇతనికి జార్జ్ రియల్ అనే వ్యక్తి అదే కాలనీలో చర్చిలో పరిచయం అయ్యాడు. ఈ జార్జ్ స్థానిక క్రిస్టియన్ కమ్యూనిటీ నాయకుడు. ఒక సొసైటీ కూడా పెట్టుకున్నాడు. దాని పేరు లోర్బర్ సొసైటీ. ఇతను రాను రాను చిన్నపాటి దేవుడిలా మారాడు. ప్రజలకు మంచి చెప్పడం నుంచి వారికి ఏ కష్టం వచ్చినా సరే ఆదుకునేలా కమ్యూనిటీని ప్రోత్సహించాడు. లోర్బర్ సొసైటీకి చుట్టుపక్కల చాలా పేరు కూడా వచ్చింది. మినీ గాడ్లా అందరూ జార్జ్ను చూసేవారు. అయితే ఈ హెరాల్డ్ కూడా సొసైటీ పనుల్లో కీలకంగా ఉండేవాడు. సొంత డబ్బును కూడా ఖర్చు పెడుతూ జార్జ్కు దగ్గరయ్యాడు హెరాల్డ్. ఎంతలా అంటే ఆప్తుడిలా తయారయ్యాడు. అలాని హెరాల్డ్ ఒక్కడే జార్జ్కు ప్రియశిష్యుడు కాదు. అతనికంటే ముందు నుంచి చాలా మంది కూడా జార్జ్కు భక్తులుగా ఉన్నారు. ఈ జార్జ్ పాపులర్ అవడానికి గల కారణం సెల్ఫ్ డినయల్ అనే రిలీజియస్ కాన్సెప్ట్ ని పరిచయం చేశాడు. దేవుడి బాటలో నడవాలి అంటే పరిశుద్ధులుగా ఉండాలి. అది వ్యక్తిగత విముఖతను అలవాటు చేసుకుంటే సాధ్యమన్నారు ఆయన. పాపం చేయకుండా ఉండాలంటే వ్యక్తిగత విముఖతను ఫాలో కావాలని సూచించారు. అంటే ఎవరైనా అందమైన స్త్రీ కనిపిస్తే శృంగార కోరికలు పుట్టకుండా సొంతంగా తప్పనుకొని మంచి బాటలో నడవాలి. నిజంగా సదరు స్త్రీ నచ్చితే ఆమె అనుమతితో ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు. అతి శృంగారం నుంచి మద్యం సేవించటం, అబద్ధాలు ఆడటం, ఒకరి సొత్తును దోచుకోవడం, మోసం చేయడం లాంటివి చేయకుండా వ్యక్తిగత విముఖత సిద్ధాంతాన్ని ఆచరించాలని చెప్పారు. ఆయన మాటలకు హ్యాంబర్గ్ సిటీ మొత్తం ఫిదా అయిపోయింది. లోర్బర్ సొసైటీలో చేరేందుకు వేలాది మంది ముందుకు వచ్చినా సరే ఎక్కువ మందితో గందరగోళంగా ఉంటుందని చేర్చుకోలేదు. రాను రాను లోర్బర్ సొసైటీ సభ్యులంతా పవిత్రులు అనే భావన కలిగేలా చేశారు. బయట వారు తమకంటే తక్కువ వారు, తాము దేవుడిని ఇరవై నాలుగు గంటలు పూజిస్తున్నాం, యేసు మాటలను ఆచరిస్తున్నాం, దేవుడి లాంటి జార్జి వ్యాఖ్యలను నమ్ముతున్నామంటూ గొప్పగా చెప్పుకునేవారు. కొత్తవారు పరిచయమైనా సరే తాము లోర్బర్ సొసైటీ క్రిస్టియన్ సభ్యుడిని అని గొప్పగా చెప్పుకునేవారు. ఎందుకంటే జార్జ్ చెప్పే మాటలను, పద్ధతులను అనుసరించాలంటే ఓపిక ఉండాలి, కఠిన నియమాలు పాటించాలి. ఇక భక్తుడు హెరాల్డ్ తన భార్య డోగ్మాను సంఘంలో యాక్టివ్ చేశాడు. దేవుడు తప్ప భార్యాభర్తలకు మరో ఆలోచన ఉండేది కాదు. వేల ఎకరాల భూములను మెయింటైన్ చేయడానికి పనివారు ఉండేవారు. కాబట్టి నిత్యం దేవుడి ప్రార్థనలో ఉండేవారు. అందుకోసం జార్జ్ను క్షణం కూడా విడిచి ఉండేవారు కాదు. చివరకు జార్జ్ కూడా హెరాల్డ్ భక్తిని చూసి పొంగిపోయాడు. నమ్మకస్తుడిగా జార్జ్ హెరాల్డ్ నమ్మారు. తాను నాయకుడిగా, సొసైటీ పెద్దగా, మత పెద్దగా ఉన్నా కూడా హెరాల్డ్లో ఉన్న అంకిత భావం లేదేమోనని అందరి ముందు చెప్పేవారు. ఆ సమయంలో నవ్వుతూ హెరాల్డ్ అతని భార్య డోగ్మాలు అందరికీ నమస్కారం చేస్తూ తలదించుకునేవారు. అలా అలా పదేళ్లు గడిచిపోయింది. ఇంతలో జార్జ్ అనారోగ్యం పాలయ్యాడు. దాదాపు వారం రోజుల పాటు జార్జ్ మంచం మీద నుంచి లేవలేదు. కానీ ఓ రోజున హెరాల్డ్ ఆవేశంగా జార్జ్ గది నుంచి బయటకు వచ్చాడు. నన్ను జార్జ్ లోర్బర్ సొసైటీ నాయకుడిగా ఉండమని చెప్పారు.
ఇదిగో మూడు వందల ఏళ్ల నుంచి తన పూర్వీకులు ఇచ్చిన బంగారు వర్ణంతో చేసిన క్రీస్తు దండ అని అందరికీ చూపించాడు. ఓవైపు ఏడుస్తూ నవ్వుతూ చెబుతున్నాడు హెరాల్డ్. అతని మాటలు విని అదే నిజమైతే జార్జి చివరి కోరికను మన్నించమని కోరి దూరంగా నిలబడి మొక్కింది అతని భార్య డోగ్మా. ఇక కొంతమంది చుట్టూ వారి మాటలను వింటూ ఉన్నారు. ఆ పక్క ఉన్న వారు కూడా మీకంటే మంచి నాయకుడు మాకు దొరకరు, దేవుడు తప్ప మీకు మరో ఆలోచన లేదు, మీరే నమ్మకమైన వారు, పరిశుద్ధ మనస్సు కలవారంటూ పొగిడారు. ఇక జార్జితో చివరిసారిగా మాట్లాడాలని కొంతమంది సొసైటీ సభ్యులు గదిలోకి వెళ్లేసరికి జార్జి చనిపోయి ఉన్నాడు. దీంతో నిజంగానే జార్జ్ తన శిష్యుడు హెరాల్డ్ను తదుపరి నాయకుడిగా ప్రకటించాడా లేదా అనేది ఎవ్వరికీ తెలియదు. అసలు జార్జ్ చివరి మాటలను విన్నవారెవరూ కూడా లేరు. ఆ రోజు ఉదయం నుంచి హెరాల్డ్ మాత్రమే ఆ గదిలో ఉన్నాడు. ఇక హెరాల్డ్ను ఎవరూ అనుమానించలేదు. అతను సొంత ఆస్తిని కూడా వదులుకొని సొసైటీ కోసం, గురువు కోసం కష్టపడుతున్నాడు. అతని భార్య డోగ్మాతో పాటు ముగ్గురు కూతుళ్లు కూడా దేవుడి మార్గంలోనే ఉన్నారని నమ్మారు. చివరకు Harald Alexander తదుపరి రిలీజియన్ లీడర్ అయిపోయాడు. లోర్బర్ సొసైటీ నాయకుడిగా చుట్టూ పాపులర్ అయ్యాడు. దేశంలోనే పేరున్న మత పెద్దగా కీర్తించబడ్డాడు. కాకపోతే హెరాల్డ్కు కుటుంబం ఉంది. అతను సన్యాసి ఎంత మాత్రం కాదు. పైగా తాను లీడర్ అయిన ఏడాదికే హెరాల్డ్ డోగ్మా దంపతులకు ఓ కొడుకు పుట్టాడు. అతనికి ఫ్రాంక్ అని పేరు పెట్టడమే కాదు, భారీగా ఒక దైవ కార్యక్రమం ఏర్పాటు చేసి తన తదుపరి లీడర్ ఇతనే, మీ అందరికీ భవిష్యత్తు నాయకుడు, మత పెద్ద అవుతాడు, నేను సంసారంలో మునిగాను, కానీ అత్యంత పవిత్రుడిగా నా కొడుకుని పెంచి దేవుడికి అంకితమిస్తానని ప్రకటించేశాడు. ఇక ఫ్రాంక్ పెరుగుతుండగానే దేవుడైపోయాడు. హెరాల్డ్కు మొక్కిన వారంతా ఫ్రాంకు ఆశీస్సులు కూడా తీసుకునేవారు. అతని కాళ్లను నెత్తిన పెట్టుకుని పూజలు చేసేవారు. బాల్యం అనేదే ఫ్రాంకుకు గుర్తులేదు, ఎందుకంటే చదువు లేదు, స్నేహితులు లేరు. ఇక హ్యాంబర్గ్తో పాటు జర్మనీలోనే పాపులర్ రిలీజియస్ లీడర్గా ఉన్న హెరాల్డ్కు శృంగారం అంటే పిచ్చి. ఇది బయట ప్రపంచానికి తెలియదు, కానీ బయట వారిని తప్పుగా చూసేవాడు కాదు. పరస్త్రీని క్షణం పాటు కూడా మనసులో తప్పు ఆలోచనలతో చూడడు. ఎందుకంటే దేవుడికి భయపడతాడు హెరాల్డ్. తన గురువు చెప్పిన మాటలను పాటిస్తాడు. పెళ్ళైన నీ భార్యతో శృంగారంలో పాల్గొన్నా నువ్వు పవిత్రుడివే, బయట వారితో నువ్వు కలిశావంటే నువ్వు అపవిత్రం అయిపోతావని చెప్పేవారు. దీంతో హెరాల్డ్ తన భార్యతోనే చీకటి పడితే చాలు శృంగారంలో మునిగి తేలేవారు. ఓవైపు తాను జనం దగ్గర దేవుడికి కీర్తించబడుతున్నాడు. తన కొడుకును కూడా ఫ్యూచర్ ప్రాఫెట్ గా పాపులర్ చేసేశాడు. ఆ తర్వాత కూడా ఏడాదికి ఒకరిని పిల్లలను కంటూ వచ్చాడు. కొడుకు తర్వాత హెరాల్డ్ డొగ్మా దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. అందులో ఇద్దరు ట్విన్స్. పెద్ద కూతురు పేరు మెరీనా, ట్విన్స్ లో పెద్ద కూతురు పెట్రా, చివరి కూతురు సెబీనా. అయితే లీడర్గా దాదాపు ఇరవై ఏళ్లు పాపులర్ అయ్యాడు హెరాల్డ్. తన ముగ్గురు పిల్లలను కూడా దేవుడికి అంకితం కావాలని వారి మనసుల్లో నూరిపోశాడు. దేవుడు తప్ప మరో ఆలోచనే లేదు. ఇక ఇంట్లో కూడా హెరాల్డ్ మత గురువే. అతన్నే దేవుడిలా కొలిచేలా భార్య నుంచి పిల్లలందరికీ నూరిపోశాడు. వారికి బయట ప్రపంచం తెలియదు, ఒక్క సెబీనాకు తప్ప.
ఆమెను దగ్గరలోని స్కూల్లో చేర్పించాడు. ఇక ట్విన్స్లో పెద్ద కూతురు పెట్రాకు ఇంటి దగ్గరే ట్యూషన్ పెట్టించి చదువు అలవాటు చేశాడు. ఎందుకంటే సొసైటీ వ్యవహారాలతో పాటు ఆర్థిక లెక్కలు చూసుకునేందుకు వారికి చదువు కావాలి, సమాజం తెలియాలి అని పొడి పొడిగా బేసిక్ ఎడ్యుకేషన్ ఏర్పాటు చేశాడు. సెబీనా స్కూల్లో చురుకు. ఇక ఆమె హెరాల్డ్ కూతురని భయభక్తులతో అందరూ చూసేవారు. కానీ సెబీనా మాత్రం స్నేహంగా ఉండేది. ఇక ఇంట్లో డోగ్మాకు భర్త మాటే శిరోధార్యం. పిల్లలు కూడా తండ్రి మాటను జవదాటరు. ఇక హెరాల్డ్ నలుగురు పిల్లలు యుక్త వయసుకు వచ్చేశారు. కొడుకు ఫ్రాంకుకు ఇరవై నాలుగేళ్ల వయసు వచ్చింది. అయితే అతను తన భక్తులను తప్పుగా చూసేవాడు. ఏకాంతంగా మాట్లాడుకుందామని వారితో కబుర్లు చెప్పేవాడు. వారితో తప్పుగా ప్రవర్తించకపోయినా సరే అందమైన అమ్మాయిలను చుట్టూ ఉంచుకొని వారిని భక్తులుగా చూస్తూనే ఆనందించేవాడు. ఈ విషయాన్ని తండ్రి గమనించి ఓ రోజు రాత్రి దైవ ప్రార్థన చేశాడు. ఫ్రాంక్ మనకు దేవుడితో సమానం. నా తర్వాత అతనే ఈ దేశంలో గొప్ప మత ప్రవక్త అవుతాడు. అతను బయట వారితో శృంగారం నెరిపితే అపవిత్రుడవుతాడు. మనం తప్ప మిగతా వారంతా అపవిత్రులు. ఇంకా చెప్పాలంటే పాపాలు చేసే రాక్షసులు. అలాంటి వారితో సెక్స్ చేయకూడదు. కాబట్టి ఫ్రాంక్తో మీరు శృంగారం నెరపండి, మీరు పవిత్రులుగా ఉండొచ్చు, మీ కోరికలను ఈ ఇంటి నాలుగు గోడల మధ్య తీర్చుకోండి అని కూతుళ్లకు కొడుకుకు శృంగార పాఠాలు చెప్పాడు తండ్రి హెరాల్డ్. మరో ఘోరమైన విషయం ఏమిటంటే, ఫ్రాంక్ నీకు కావాలంటే నీ తల్లితో కూడా కలిసి ఉండొచ్చు, అది నీ ఇష్టం, నువ్వు దేవుడివి, ఇలా మనిషి రూపంలో పుట్టావని చెప్పాడు. ఇక దేవుడి మాటలను బలంగా నమ్మే డోగ్మా ముందు సరేనని తల ఊపింది. ఆ తర్వాత ముగ్గురు ఆడపిల్లలు మీ మాటే మా మాట అన్నారు. ఇక ఫ్రాంక్ ఇంట్లోనే తనకు నచ్చినప్పుడు నచ్చిన వారితో శృంగారం నెరిపేవాడు, సొంత చెల్లెళ్లతో. అయితే చదువు మీద ఆసక్తి ఉన్న సెబీనా టెన్త్ గ్రేడ్కు చేరుకుంది. తమ స్కూల్లో తన వయసు పిల్లలు శృంగారం గురించి మాట్లాడుకోవడమే కాదు, కొంతమంది ఆమె స్నేహితులు క్లాస్మేట్స్ ను రహస్యంగా కలుసుకునేవారు. సెబీనా అందాన్ని చూసి కొంతమంది కొంటె కుర్రాళ్లు పట్టుకుని శృంగారానికి ఒత్తిడి చేశారు. నేను అపవిత్రం కానని చెప్పింది. ఓ రోజు ఆమె స్నేహితురాలు బలవంతంగా నీ కోరికలను అణుచుకోవద్దు, నీ ఇష్టం, కాకపోతే క్లాస్లోనే అందగాడు నీ కోసం తపిస్తున్నాడని రెచ్చగొట్టింది. ఆ క్రమంలో తాను తన అన్న ఫ్రాంక్తో తప్ప ఎవరితోనూ శృంగారంలో పాల్గొనను, నేను మా అన్న ఒకే బెడ్పై ఎంజాయ్ చేస్తామని చెప్పింది. ఇది కాస్త మొదట రూమర్స్గా టౌన్లో వినిపించింది. ప్రఖ్యాత లోబర్ సొసైటీ మత గురువు కొడుకు సమాజం తలదించుకునేలా పనులు చేస్తున్నాడని ఆ నోటా ఈ నోటా వినిపించాయి. అంతేకాదు, భవిష్యత్తు మత గురువుగా వాటికన్ సిటీ వరకు ఎదుగుతాడని పేరుగాంచిన ఫ్రాంక్ తన సొంత సిస్టర్స్తో శృంగారం చేస్తున్నాడని గుసగుసలు వినిపించాయి. ఓ ఏడాది తర్వాత కొంతమంది జర్నలిస్టులు దేవుడి పేరుతో సొంత సిస్టర్స్ పై లైంగిక దాడి చేస్తున్నాడు, విచారణ చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దేవుడి వేషంలో లైంగిక దోపిడీని అరికట్టాలని స్వేచ్ఛావాదులు ధర్నాలు చేశారు. ప్రతి ఆదివారం వేలాది మందికి మంచి మాటలు చెప్పే హెరాల్డ్ కుటుంబం దారుణాలు చేస్తుందని చెప్పారు. దీంతో పోలీసులు విచారణ చేసినా అలాంటిదేమీ లేదని డోగ్మాతో పాటు ఆ ముగ్గురు యువతలు కూడా పోలీసులకు చెప్పారు. కానీ మరుసటి రోజు వైద్య పరీక్షలు చేయిస్తామని ఉన్నతాధికారులు తెలిపారు. అయితే ఆ వేల ఎకరాల భూములు, ప్యాలెస్లను అంతా వదిలేసి ఉన్న సొమ్ముతో కుటుంబంతో సహా పారిపోయాడు. వెళుతూ వెళుతూ లోర్బర్ సొసైటీకి ఓ లేఖ రాశాడు హెరాల్డ్. మీరు కొత్త లీడర్ను ఎన్నుకోండి. రూమర్స్ వచ్చిన చోట, పవిత్రత పోయే చోట తాను ఉండను. మీలోనే మంచి నాయకుడిని మత గురువుగా ఎన్నుకోమని చెప్పారు హెరాల్డ్. తాను స్పెయిన్లోని శాంటాక్రూజ్ ఐలాండ్లో ఫ్యామిలీతో సెటిల్ అయిపోయాడు. కానీ దైవ పిచ్చి మాత్రం వదిలించుకోలేదు. డిసెంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల డెబ్బై రాత్రి భోజనం తర్వాత ప్రార్థన చేయించాడు హెరాల్డ్. అందరూ దేవుడి ముందు ప్రార్థన చేశారు. ఇక దేవుడు పిలుస్తున్నాడు, మీరు పవిత్రులుగానే స్వర్గానికి వెళ్ళండి. కిల్లింగ్ అవర్ మొదలైంది. దైవ సమానుడు ఫ్రాంక్ ఈ కార్యక్రమం చేపడతాడని చెప్పాడు హెరాల్డ్. డోగ్మా, పెట్రా, మెరీనా, సెబీనాలు సరేనన్నారు. అంటే వరుసగా వీరిని చంపేస్తాడనమాట. మొదట ఫ్రాంక్ సుత్తితో తన తల్లిని మోది చంపటం మొదలుపెట్టాడు. పక్కనే ఉన్న పియానోపై దేవుడి పాటలు పాడుతూ ఆనందంగా పరవశించిపోతున్నాడు హెరాల్డ్. మొదట తల్లిని చంపాడు. ఆ తరువాత తన పెద్ద సోదరి మెరీరాను, ఆ తర్వాత పెట్రాను చంపేశాడు. ఇల్లంతా రక్తసిక్తమైంది. అయితే ఆ ఇంట్లో నుంచి కేకలు వినిపించడంతో పక్కింటి వ్యక్తి వచ్చి తలుపులు బాదాడు. అది కూడా సరిగ్గా సెబీనాను చంపే ముందు. దీంతో దేవుడి కార్యక్రమం డిస్టర్బ్ అయిందని సెబీనాను చంపకుండా వదిలేయమని కొడుకును కోరాడు హెరాల్డ్. అయితే కిటికీలో నుంచి పక్కింటి వ్యక్తి సెబీనాను చూశాడు. ఆమె ఒంటిపై రక్తపు మరకలున్నాయి. దీంతో ఏదో ప్రమాదంలో ఉందని సాయం చేయాలని తనకు తెలిసిన ప్రభుత్వ డాక్టర్కు ఫోన్ చేసి అర్జెంటుగా హెరాల్డ్ ఇంట్లో అమ్మాయికి సాయం చేయాలని కోరారు. అప్పటికి ఉదయం నాలుగు గంటలు దాటింది. వాల్టర్ ర్యాంక్లర్ అనే ఫేమస్ డాక్టర్ పది నిమిషాల్లో అక్కడికి చేరుకున్నాడు. తలుపు కొట్టగానే ముసుగుతో ఉన్న హెరాల్డ్, ఫ్రాంక్ ఇద్దరూ తలుపు తీశారు. వారి మొహం కూడా కనిపించడం లేదు. ఎవరికో రక్తం కారుతుందని చెప్పారు. నాకు ఫోన్ కాల్ వచ్చిందని వాల్టర్ అడిగారు. హెరాల్డ్, ఫ్రాంకులు మొహం కూడా కనిపించకుండా ముసుగు వేసుకుని ఉన్నారు. వాళ్ళు అలా పక్కకు జరిగి ఎదురుగా సెబీనా వైపు చూశారు. ఆమె ఒంటిపై రక్తం ఉంది, కానీ గాయం లేదు. అయితే ఆమె చేతిలో కత్తి కనిపించింది. కత్తి తనకు ఇవ్వాలని డాక్టర్ చెప్పాడు. ఆమె వెనక్కి జరుగుతూ ఉండగా పక్క గదిలో ఇద్దరి శవాలను చూసి వణికిపోయాడు ఆ డాక్టర్. వెంటనే ఓ గదిలోకి వెళ్లి డోర్ వేసుకున్నాడు. అదృష్టవశాత్తు ఆ గదిలో ఫోన్ ఉంది. పోలీసులకు ఫోన్ చేసి తొందరగా వచ్చి కాపాడాలని కోరాడు ఆ డాక్టర్. డాక్టర్ వాల్టర్ అంటే తెలియని వారుండరు. దీంతో పోలీసులు స్పాట్కి పావు గంటలో టీంతో సహా చేరుకున్నారు. ఇంట్లోకి రాగానే ముసుగులో ఉన్న ఫ్రాంక్, హెరాల్డ్లను అరెస్టు చేశారు పోలీసులు. ఇక పిచ్చి పట్టినట్లుగా చావు కోసం ఎదురు చూస్తున్న సెబీనాను హాస్పిటల్కి తరలించారు. అయితే తాము దేవుళ్లం, నా కొడుకే చంపాడని గర్వంగా చెప్పుకున్నాడు హెరాల్డ్. ఇటు ఫ్రాంక్ సైతం జడ్జిని, లాయర్లను ఆశీర్వదిస్తున్నాడు. సీన్ అర్థం చేసుకున్న న్యాయమూర్తి వారికి పిచ్చి ఉందని జీవితాంతం మెంటల్ హాస్పిటల్లో ఉంచాలని ఆదేశించారు. తన భార్య పిల్లలను చంపుకున్నా సరే హెరాల్డ్ ఏమాత్రం పశ్చాత్తాపడలేదు. అదో దైవిక పిచ్చిలో ఉన్నాడని సైక్రియాటిస్టులు తెలిపారు. మరోవైపు మానసిక ఆసుపత్రిలో సెబీనా కోలుకునే వరకు ట్రీట్మెంట్ ఇప్పించారు అధికారులు. ఆ తర్వాత సేవలు చేసే నర్సుల కేంద్రానికి పంపించారు.
సెబీనా ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. అయితే ఇరవై ఏళ్ల తర్వాత అంటే పంతొమ్మిది వందల తొంభైలో పిచ్చాసుపత్రి నుంచి తప్పించుకున్నారు తండ్రి కొడుకులు. పోలీసులు వెతికినా హెరాల్డ్ ఫ్రాంకులు దొరకలేదు. అయితే అప్పటికే హెరాల్డ్ వృద్ధుడయ్యాడు. ఇతర జబ్బులు కూడా ఉండడంతో మందులు లేకుండా నెలకు మించి బ్రతకలేడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. బహుశా జర్మనీకి పారిపోయి ఉండొచ్చని భావించారు. అలా ఒక మత ప్రవక్త జీవితం ఇటు జర్మనీలో అటు స్పెయిన్లోనూ సెన్సేషన్ క్రియేట్ చేసింది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.